శ్రీమాత్రే నమః. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క నక్షత్ర ఫలితాలని సూచనప్రాయంగా మనం తెలుసుకుందాం. ఆశ్లేష నక్షత్రం నామాక్షరములు డి do day do. గణము రాక్షసగణము, జంతువు పిల్లి. అదేవిధంగా నక్షత్రాధిపతి సర్పము, రాస్య రాశి కర్కాటక రాశి, చరరాశి, రాస్యాధిపతి చంద్రుడు. ఈ నక్షత్రమందు జన్మించిన వారు రంగు తక్కువైనా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ జాతకులంతా విద్యాధికులని ఖచ్చితంగా మనం అనుకోవచ్చు. కానీ వీరిలో మంచి అవగాహన, తెలివితేటలు, చాకచక్యం ఉంటాయి. మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. వీరిలో దైవభక్తి చింతన అధికంగా ఉంటుంది. పాపభీతి తక్కువగా ఉంటుంది. వీరిలో నిలకడ ఉండదు. మనిషిలో కానీ మాటలో కానీ స్థిరత్వం, నిజాయితీలు తక్కువగా ఉంటాయి. చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉంటుంది. తమకు ఆదాయం వచ్చే వ్యవహారాల్లో ఖచ్చితంగా ఉంటారు. ఇతరుల విషయాల్లో అలా ఉండరు. న్యాయధర్మాలని పెద్దగా పాటించరు. ఇంకా చెప్పాలి అంటే మోసపూరిత వ్యవహారముల యందు ఆరితేరి ఉంటారు. ఇతరులను ఏమార్చడంలో నైపుణ్యం ఉంటుంది. వీరితో ఉమ్మడి వ్యాపారాలు ఆరంభించిన వారు కాస్త ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. మాటలతోనే కోటలు కట్టేటువంటి మాట వాక్చాతుర్యం వీరికి అత్యంత సామర్థ్యవంతంగా ఉంటుంది. పాపభీతి తక్కువ, కాస్త అసత్యవాదనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏ విషయంలోనూ ఖచ్చితత్వం ఉండదు. గోడ మీది పిల్లి వాటంలాగా ఉంటుంది. వీరిని నమ్మి కాస్త ముందుకు వెళ్ళాలి అని అంటే మిగిలిన వాళ్ళు కొంత ఆలోచన చేయాలి. వీరు అంత సులువుగా ఎవరినీ నమ్మరు. అంతేకాదు, స్వకార్యం కన్నా పరకార్యంలోనే వీరి శ్రద్ధాసక్తులు ఎక్కువగా ఉంటాయి. వ్యసనాలకు తొందరగా లోనవుతారు. ఆ వ్యసనాలను అదుపు చేసుకుంటే మంచి యోగకారకులు. ఏ పని వేగంగా పూర్తి చేయరు. వీరి చేత చిక్కిన వారు కొంత ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. వీరికి అనుమానాలు ఎక్కువ, సందేహాలు ఎక్కువ. సొంత స్నేహితుడిని కూడా, ప్రాణ స్నేహితుడిని కూడా నమ్మడానికి వెనుకాడుతారు. కాబట్టి వీరికి బంధువర్గం నుంచి, మిత్రుల నుండి సహకారం కూడా తక్కువగానే ఉంటుంది. అయినా దానికి వీళ్ళు వెనుకాడకుండా వీరి యొక్క ప్రవర్తనలో ఏ విధమైనటువంటి మార్పులు చెందకుండా వీళ్ళు అనుకున్నటువంటి జీవన విధానాన్నే కొనసాగిస్తూ ఉంటారు. ఉద్యోగం మధ్యలో వదిలేయడం, ఉద్యోగాలు మారడం ఇలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వర్తక వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారు. ధనాన్ని బాగా సంపాదించాలనేటువంటి అవకాశాలని బాగా పొందుతారు. అవసరానికి ఏదో విధంగా ధనాన్ని సమకూర్చుకోగలరు. వీరికి ప్రేమ వివాహాలు దగ్గరగా వస్తాయి. కుటుంబం, భార్యాబిడ్డల పట్ల మిక్కిలి ప్రేమగా ఉంటారు.
కాస్త డబ్బు సంపాదించినా దాన ధర్మాలు విశేషంగా చేస్తారు. ఆచార వ్యవహారాల పట్ల మితంగా ఉంటారు. వీరికి అధిక ధనార్జన చేయాలనేటువంటి ఆశ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఇరవై మూడు సంవత్సరాల వరకు విద్యావృద్ధి, ముప్పై సంవత్సరంలోపు వివాహం, వృత్తిలో స్థిరపడుట. తర్వాత వీరికి ముప్పై రెండు, నలభై రెండు, నలభై ఐదు, యాభై, యాభై తొమ్మిది, అరవై ఐదు సంవత్సరముల యందు బాగా కలిసి వస్తుంది. యోగకారకంగా ఉంటుంది. ముఖ్యంగా ముప్పై మూడు, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది, నలభై రెండు సంవత్సరముల యందు రెండు మూడు విధాలుగా ధన ఆదాయం బాగా ఎక్కువగా వస్తుంది. గౌరవ ప్రతిష్టలు, భూగృహ వస్తు వాహన లాభాలన్నీ కూడా కలిగి ఉంటారు. నలభై ఒకటి, నలభై ఏడు, యాభై, యాభై ఆరు, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది సంవత్సరముల యందు ఆరోగ్య భంగాలు కలుగుతూ ఉంటాయి. ధన వ్యయం, వృధా ఖర్చులు ఉంటాయి. యాభై, యాభై ఎనిమిది సంవత్సరముల యందు కాస్త అనారోగ్యం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారముల యందు చిక్కులు, సమస్యలు, ధనహాని ఉంటుంది. మనశ్శాంతి కొంచెం లోపిస్తుంది. ఆశ్లేష నక్షత్రం శాంతి నక్షత్రం. పిల్లలు పుట్టినప్పుడు ఖచ్చితంగా ఆశ్లేష నక్షత్ర శాంతి అనేటువంటిది విశేషంగా చెప్పబడింది. శాంతి కమలాకరంలో ఆ నక్షత్రానికి ఖచ్చితంగా శాంతి జరిపించవలయను. అదేవిధంగా ఇందు రెండవ పాదంలో జన్మిస్తే శిశువునకు, మూడవ పాదంలో జన్మిస్తే తల్లికి, నాలుగవ పాదంలో జన్మిస్తే తండ్రికి దోషములు చెప్పబడి ఉన్నాయి. ఈ నక్షత్రంలో ఎవరైనా చనిపోతే గృహం విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా కూడా వీరు కృష్ణుణ్ణి ఆరాధన చేయడం విశేషమైనటువంటి యోగం కనిపిస్తుంది. విష్ణుమూర్తి, కృష్ణుడు, రంగనాయకుల స్వామివారు ఇలాంటి వారిని, విష్ణుమూర్తి సంబంధమైనటువంటి వారందరినీ కూడా బాగా ఆరాధన చేస్తే మంచి యోగకరంగా ఉంటారు. ఉంగరముల్లో వీరు ధరించవలసినటువంటి రాయి జాతి పచ్చ. ఆ రాయిని, ఆ రత్నాన్ని ధరించాలి. వీరి అదృష్ట సంఖ్య ఆరు. ఈ విధంగా జ్యోతిష్య శాస్త్రం ఆశ్లేష నక్షత్రం వారికి ఈ సూచనలన్నీ కూడా సూచన చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇది కేవలం కొంత మేరకు మాత్రమే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో చెప్పినవన్నీ కూడా ఖచ్చితమైనటువంటివి కాదు, కొంతమేరకు. మళ్ళా లగ్నంలో కొంచెం శుభగ్రహాలు కానీ దశలు కానీ బాగా నడుస్తూ ఉంటే వ్యక్తిగత జాతకం ప్రభావం, గోచార ప్రభావం ద్వారా ఇక్కడ మనం చెప్పుకున్నవన్నీ మారిపోతాయి. కాబట్టి దాన్ని కూడా కాస్త అన్వయించుకొని వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళగలరని ఆశ్లేష నక్షత్ర జాతకులకు తెలియచేయడమైనది. శుభం భూయాత్.